అందరికీ నమస్కారం. Hayushumakers welcome. చూస్తున్నారా ఏంటి రోడ్డు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇది మేము అరసవెల్లి వెళ్తున్నాం. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదండి. రెండు సంవత్సరాల తర్వాత మేము అరసవెల్లి వెళ్తున్నాము. అంటే లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాము, వెళ్ళడం అవ్వలేదు. ఈ ఇయర్ వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు శ్రీకాకుళం కాంప్లెక్స్కి వచ్చామండి. చూస్తున్నారు కదా అక్కడ ఎలాగుంది ఏంటనేది మీకు చూపిస్తున్నాను. నేను మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నవారైతే ఒక్క లైక్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks అండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఇంకా మా దాంట్లో కుకింగ్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయండి. కుకింగ్ వీడియోస్ చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి కాంప్లెక్స్లోకి వచ్చాము. కాంప్లెక్స్లో ఏంటంటే అక్కడ టిఫిన్ చేసేసి అరసవిల్లి ఆటో మీద బయలుదేరామన్నమాట. ఇదిగోండి అరసవిల్లిలో దిగిపోయాము మేము. అరసవిల్లి ఆటో మీద వెళ్ళాం. ఆటో అతను పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు తీసుకున్నాడు, చిన్నపిల్లలకి పది రూపాయలు తీసుకున్నాడు. అక్కడ ముందర మా నాన్నగారును మా పక్కింటి వాళ్ళ పాప ఎదురు నడుస్తున్నారు. నేను వీడియో తీసుకుని వస్తున్నాను, మిగతా వాళ్ళు వెనక వస్తున్నారండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలాగా పక్కన టిఫిన్ షాప్స్ అన్నీ ఉన్నాయి. బొమ్మలు బాగా అమ్ముతున్నారు. పిల్లలందరికీ చాలా అంటే కనుల విందుగా ఉంటుంది అన్నమాట చూడ్డానికి. ఈ కొనుక్కోవాలి ఈ కొనుక్కోవాలని చాలా పిల్లలందరూ అల్లరి పెట్టే, ఎక్కువ అల్లరి పెట్టే పిల్లలు అయితే అల్లరి పెడతారు, కానీ మా పిల్లలు అల్లరి పెట్టరండి. మేము కొంటేనే కొనిపించుకుంటారు వాళ్ళు. ఇంకా చూస్తున్నారు కదా వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. మీ నేను వెనకన వీడియో తీసుకొని వస్తున్నాను కదా. ఇప్పుడు కోనేటికి వెళ్తున్నామండి మేము. మా ఛానల్లో రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటాయండి. Non veg, veg without onion కూడా ఉంటాయి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్లో ఉన్న రెసిపీస్ చూడండి. చాలా సింపుల్గా ఉంటాయండి, ఇన్స్టెంట్గా రెడీ చేసుకునేవి కూడా ఉంటాయి. మీకు నెక్స్ట్ టైము మీకు కుకింగ్ అంటే ఇన్స్టెంట్గా రెడీ చేసుకునే వీడియోస్ కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు కోనేటికి వెళ్తున్నామండి. ఇంకా చూస్తున్నారు కదా, మేము ఇంతవరకు వచ్చేటప్పుడు అయితే ఇంత లైన్ బాగా కట్టించలేదండి. ఇప్పుడు బాగా కట్టించారు. ఎంత జనం వచ్చినా సరే చక్కగా సరిపోతుంది. అక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారు కదా, చూస్తున్నారా. ఇక్కడ ఇక్కడ త కుర్లు తీస్తారండి. మేమైతే ఎవరిమీ కుర్లు ఇవ్వలేదు స్వామివారికి, మేము దర్శనానికి మాత్రమే వచ్చాము. ఇంకా చుట్టుపక్కలంతా ఇలాగ ఉంది. కోనేటిలోని ఎవరిని దిగద్దని చెప్పారండి. ఎందుకంటే గట్టు ఇరిగిపోయిందంట. గట్టు ఇరిగిపోవడం వల్ల పిల్లలను దింపొద్దు, మీరు దిగద్దని చెప్పేసి అన్నారు అక్కడున్న వాచ్మెన్. అంటే మేము సరే అని చెప్పేసి మేము కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చామండి. కాళ్ళు చేతులు ముంచేసుకొని కొంచెం స్వామివారికి దండం పెట్టేసుకొని బయలుదేరిపోయాము. అక్కడ చెట్టు ఉంటుంది, అక్కడ నాగంవారి చెట్టు. ఆ చెట్టుకి దండం పెట్టుకున్నాం మా అమ్మ నేనును. దండం పెట్టేసుకొని మేము దర్శనానికి బయలుదేరిపోయాము. దర్శనం మాకు ట్వంటీ మినిట్స్లో అయిపోయిందండి. చూస్తున్నారు కదా కోనేటిలో ఉంది. అగోండి మా అమ్మ వాళ్ళందరూ ముందు వెళ్తున్నారు, నేను వెనక నెమ్మదిగా నడుచుకొని నేను వీడియో తీసుకొని వస్తున్నాను. ఇగోండి స్వామివారు చూసారా ఎంత బగబగా మండిపోతున్నాడో, అంత ఎండ ఉందండి, చాలా ఎండ ఉంది. మీకు చూపిస్తున్నాను కదా చూడండి, మీకు గుర్తుగా ఉంటుంది, మీరు చూసినట్టు ఉంటుంది, నాకు గుర్తుగా ఉంటుంది కదా. ఈ దర్శనం అయిపోయిన తర్వాత ఈ విధంగా మళ్ళీ తీసానండి. అప్పుడు భోజనం కూడా అయిపోయింది. అక్కడ భోజనం చేసేసాము. అక్కడ భోజనాలు కూడా పెడతారు మధ్యాహ్నం ట్వెల్వ్కి పెడతారండి. మా మా ఛానల్లో రెసిపీస్ అన్ని చాలా ఈజీగా ఉంటాయండి, చూడండి. మీరు ఇంకా శ్రీకూర్మం వెళ్ళాయండి, ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ పెడతాను. Thank you for watching. Like, subscribe.